ఓం స్వామి శరణమయ్యప్ప. కార్తీక మాసం అనేది అత్యంత పవిత్రమైన మరియు శుభప్రదమైన నెల. ఇది శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, దీపారాధనలు అనంతమైన పుణ్యఫలాలను ఇస్తాయని నమ్మకం. ఈ సంవత్సరం 2025 అక్టోబర్ 22న కార్తీక మాసం ప్రారంభమయ్యి నవంబర్ 20వ తేదీన ముగుస్తుంది. కార్తీక మాసంలో విశ్వం దైవిక శక్తితో నిండి ఉంటుందని, ఇది ఆధ్యాత్మికమైన సాధనకు, ధ్యానానికి అనువైన మాసమని నమ్ముతారు. శివుడు, విష్ణువు ఇద్దరు ఒకే చోట ఉంటారట. కాబట్టి ఇద్దరిని పూజించడం ద్వారా అధిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ నెలలో చేసే స్నాన, దాన, జప, పూజ, ఉపవాస వ్రతాలు జన్మ జన్మల పాపాలను తొలగిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక వ్రతం పాటించడం వల్ల మోక్షం లభిస్తుంది.